పాత్రికేయ మిత్రులకు నమస్కారం. CPI(ML) మాస్ లైన్ మా రాష్ట్ర కార్యదర్శి డివికే అన్న అమరత్వం పొంది 2 సంవత్సరాలు రేపటికి. ఈ సందర్భంగా CPI(ML) mass line Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తనని మననం చేసుకోవడానికి, తన ఆశయ సాధనని ముందు తీసుకెళ్ళడానికి, మమ్మల్ని ఎప్పటికప్పుడు ఉద్యమంలో నిలబెట్టడానికి ఈరోజు స్తూపాన్ని నిర్మించుకొని ఆవిష్కరణ కార్యక్రమం రేపు ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఈ సందర్భంగా కామ్రేడ్: DV. అన్న లక్ష్యము, ఆశయము దోపిడీ లేని రాజ్యాన్ని నిర్మించడము, కష్టజీవుల రాజ్యాన్ని నిర్మించడము, సమానత్వాన్ని కోరుకోవడము, గౌరవంగా జీవించడం అనే ఈ లక్ష్య సాధన కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. మా అన్న విప్లవ పార్టీల 69లో నిర్మాణంలో మొదటి దశ విప్లవకారుల్లో ఒకడైన, ఆ విప్లవ పార్టీ నిర్మాణంలో ఒకడైన డివికే అన్న ఈ దేశంలో దోపిడీ లేని రాజ్యాన్ని, కార్మిక రాజ్యాన్ని నిర్మించడానికి అతివాద మితవాద అంటే ప్రజలు ఉద్యమాన్ని చేయడానికి వస్తే ఆ ఉద్యమాన్ని చేయనీయకుండా వెనక్కి సిద్ధాంతం, లేదు ప్రజల్ని తక్కువ అంచనా వేసి వ్యక్తులుగానే దళాలుగానే ఈ కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి ప్రజల్ని వదిలిపెట్టి చేసే కార్యక్రమాన్ని, అతివాదాన్ని, ఈ రెండు విధానాల్ని డివికే అన్న వ్యతిరేకించి ప్రజాపంథ, ప్రజలు లేని చరిత్ర, ప్రజలే చరిత్ర నిర్మాతలు అనే లైన్ని రూపొందించి దాదాపుగా పార్టీలో అంతర్గతంగాను బహిరంగంగాను ప్రపంచ విప్లవాల అనుభవాల్ని క్రోడీకరించి ఒక సిద్ధాంతాన్ని ముందు తీసుకొచ్చాడు. ఇవాళ అదే సిద్ధాంతాన్ని ముందుకు పోతా ఉంది. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో డివికే అన్న ఆశయాన్ని మేము సాధించడానికి ఈరోజు 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన మనం చూసుకున్నప్పుడు ఈ కార్మిక వర్గాన్ని అణచివేయడానికి కొన్ని నిర్బంధ చట్టాలు తీసుకొచ్చింది. అదే సమయంలో ఏదైతే ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి మనం ఒకసారి ఆలోచిస్తే దేశవ్యాప్తంగా 4582 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. అట్లాగే ఎంపీలు, తర్వాత రాజ్యసభ సభ్యులు 776 మంది ఉన్నారు. ఈ రకంగా మనం ఎమ్మెల్యేకు 2 లక్షల రూపాయల నెలకు వేతనం తీసుకుంటే, అట్లాగే ఎంపీలకు రాజ్యసభ సభ్యులకు 5 లక్షల రూపాయల వేతనం తీసుకుంటే, వీళ్ళ విహారయాత్రలు, విదేశీ యాత్రలు మొత్తంగా చూసుకున్నప్పుడు 50,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని ఖర్చు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆకలి దరిద్రానికి ఈరోజు పేద ప్రజలు ఒక పౌష్టికాహారం లేక అనేక మంది చనిపోతున్న ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. రైతాంగం పెట్టిన ఏదైతే రైతాంగం పండించిన పంటలకు ఎంఎస్పి లేక అప్పుల పాలై ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి దాదాపుగా గత అనేక దశాబ్దాలుగా చూసుకున్నప్పుడు నిన్నటి వరకు 3 లక్షల మంది రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్న ఘటనల్ని ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇక్కడే ఉందని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకనే మరోవైపు నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది ఈ దేశంలో. దాదాపు 32,000 మంది రైల్వే ఉద్యోగాలకు మన దరఖాస్తు చేసుకుంటే లక్షల మంది, దాదాపు 30 లక్షల మంది దాదాపు దరఖాస్తులు చేసుకున్నారు. మాకు ఉద్యోగం కాదు, 32,000 మందికి లక్షల మంది చేసుకోవడం అనేది చూస్తూ ఉన్నాం. రెండో వైపు రైతాంగానికి 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రద్దు చేస్తామని చెప్పేసి అంటే వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నాయి తెల్ల వైట్ కాలర్స్ అంతా కూడా. నేను అడుగుతా ఉన్నాను, అయ్యా కార్పొరేట్ కంపెనీలకు 30 లక్షల కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వం రద్దు చేస్తే మీకు కనిపించలేదా అని అడుగుతా ఉన్నా నేను. మా రైతులకు ఈరోజు దేశానికి అన్నం పెడుతున్న అన్నదాతకు ఇవాళ సబ్సిడీలు రద్దు చేస్తూ ఉన్నారు, ఆ అప్పుల్ని రద్దు చేస్తామంటే గగ్గోలు పెడతా ఉన్నారు. ఇదేం అన్యాయం అని చెప్పేసి చూస్తాం. అందుకనే మా డీవీకే ఆశయ సాధనకు CPI(ML) mass line కట్టుబడి ఉంది. ఈ దేశాన్ని ఏదైతే కార్పొరేట్ శక్తులు పరిపాలిస్తున్న వాళ్ళని కూల్చేసి కార్మిక వర్గం రాజ్యం రాక తప్పదు అని చెప్పేసి, తథ్యం అని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను.